ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ ఢిల్లీకి వెళ్లారు. ఆయన కేంద్ర మంత్రులతో అధికార విషయాలతో పాటు రాజకీయాల మీద ఎన్డీఏ కీలక నేతలతో చర్చించారు. నారా లోకేష్ ఢిల్లీ బయలుదేరే వరకు విషయం బయటకు తెలియదు. దీంతో వైసీపీలో కొత్త టెన్షన్ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ అవినీతి మీద వరుసగా విచారణకు ఆదేశిస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని కీలకమైన కేసుల్లో అంటే మద్యం, ఇసుక వంటి స్కాముల్లో కేంద్ర దర్యాప్తు సంస్థలను కూడా రంగంలోకి దించాలనుకుంటున్నారు. అందుకే వైసీపీకి కొత్త గుబులు ప్రారంభమైంది. ఇటీవల కాలంలో వైసీపీ చంద్రబాబు కన్నా నారా లోకేష్ వ్యవహారాల మీద ఎక్కువగా టెన్షన్ పడుతుంది. గుంభనంగా పనులు పూర్తి చేసుకుని వస్తున్నారని, ఏం చేస్తున్నారో మూడో కంటికి కూడా తెలియనివ్వట్లేదని వాళ్ళు ఆందోళనలో ఉన్నారు. ఇటీవల లోకేష్ వ్యక్తిగత పర్యటనకి జర్మనీకి వెళ్ళొచ్చిన సంగతి తెలిసిందే. రెండు వారాల తర్వాతే ఆ విషయం తెలుసుకోగలిగారు వాళ్ళు. జర్మనీలో ఏదో చేసి ఉంటారని వీళ్ళు జుట్టు పీక్కుంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు ఢిల్లీ నుంచి వచ్చిన వారం రోజుల్లోనే లోకేష్ ఢిల్లీ వెళ్ళడం వైసీపీకి మరింత టెన్షన్ కలిగించేలా కనిపిస్తోంది. నారా లోకేష్ పాలనతో పాటు రాజకీయం కూడా ప్యారల్గా చాలా స్ట్రాంగ్గా నడిపిస్తున్నారు. తప్పు చేసినటువంటి ఏ ఒక్కరిని వదిలిపెట్టకూడదు అనేది ఒక పెద్ద లక్ష్యంతో ఆయన ఉన్నారని చెప్తున్నారు. అయితే ఆవేశపడి వాళ్ళ మీద వేధింపులకు పాల్పడుతున్నారన్న భావన రాకుండా ఉండేలా చూసుకుని అన్ని సాక్ష్యాలతో చర్యలు తీసుకుంటున్నారు. ముందు ముందు నారా లోకేష్ రాజకీయం వైసీపీకి మరింత దడ పుట్టించబోతోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోపక్క ఒకప్పుడు మనం చూసిన నారా లోకేష్ను కాదు ఇప్పుడు మనం చూస్తోంది అంటున్నారు తెలుగుదేశం అభిమానులు. చిరుతలో రామ్ చరణ్కి, రంగస్థలం రామ్ చరణ్కి ఎంత తేడా ఉందో లోకేష్ కూడా ఇప్పుడు అదే ట్రాన్స్ఫర్మేషన్ అయ్యారని చెప్తున్నారు. చిన్న తేడా ఏంటంటే రామ్ చరణ్ సినిమాల్లో లోకేష్ రాజకీయాల్లో పరిణితి చెందారు. ఒకప్పుడు ఏకధాటిగా విమర్శలు గుప్పించిన వైసీపీ నేతలకు సైతం ఆయన విమర్శించేందుకు మాటలు దొరకట్లేదు. పప్పు అంటూ ఎద్దేవా చేసిన వారికి నిప్పులా కనిపిస్తున్నారు. ఏపీలో మంత్రిగా చకచక పనులు చక్కబెడుతున్నారు. సామాన్యులతో సామాన్యుల్లా కలిసిపోతున్నారు. హస్తినకు వెళ్ళి రాష్ట్రానికి ఏం కావాలో కేంద్ర పెద్దలకు స్పష్టంగా చెప్పొస్తున్నారు. అసలు అప్పుడు చూసిన లోకేష్ అయినా ఇప్పుడు చూస్తోంది అని వైసీపీ నేతలు సైతం నోరెళ్ల పెడుతున్న పరిస్థితి. ఏపీలో ప్రాజెక్టులను రప్పించేందుకు వివిధ కంపెనీల ప్రతినిధులతో సమావేశం నిర్వహిస్తున్నారు లోకేష్. మరోవైపు ఆయన ఢిల్లీలో పనులు కూడా చక్కబెడుతున్నారు. మంత్రి నారా లోకేష్ ఢిల్లీకి పయనమయ్యారు. రెండు రోజుల పాటు ఆయన ఢిల్లీలో పర్యటిస్తారు. ఉండవల్లి నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న నారా లోకేష్ ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్ళబోతున్నారు. సాయంత్రం పలువురు ఎన్డీఏ కీలక నేతల్ని లోకేష్ కలుస్తారు. ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉంది. పలు రాజకీయ అంశాల మీద కేంద్ర పెద్దలతో చర్చించేందుకు లోకేష్ ఢిల్లీ పర్యటిస్తున్నారు. త్వరలో ఢిల్లీ నుంచి తిరిగి అమరావతి వస్తారు. అంతకుముందు ఎప్పుడైనా హస్తినకి చంద్రబాబే వెళ్ళేవారు. ఇప్పుడు లోకేష్ వెళుతూ ఉండడం గమనార్హం. ఇప్పటికే లోకేష్ని తన రాజకీయ వారసుడిగా ప్రకటించేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారంటూ పెద్ద ఎత్తున టాక్ నడుస్తోంది. మంత్రి పదవులను సైతం లోకేష్ని దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు కేటాయించారని అప్పట్లో వార్తలు వచ్చాయి. ప్రస్తుతం ఢిల్లీకి సైతం నారా లోకేష్నే పంపిస్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడే లోకేష్ మరింత యాక్టివ్ అయ్యారు. అప్పటికే యువగళం పాదయాత్రతో చాలా యాక్టివ్గా ఉన్న ఆయన చంద్రబాబు అరెస్టు తర్వాత పరిణామాలతో పూర్తి బాధ్యతలను స్వీకరించారు.
ఎప్పుడంటే అప్పుడు ఢిల్లీకి వెళ్ళడం, అక్కడ న్యాయవాదులతో మాట్లాడడం, పార్టీ పార్లమెంటరీ నేతలతో మాట్లాడడం, కేంద్ర పెద్దల్ని కలవటం, ఫైనల్గా చంద్రబాబుని బయటికి తీసుకురావడంతో కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాలతో ఎన్డీఏలో భాగస్వామిగా ఉండడంతో ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళక తప్పని పరిస్థితి. ఈ క్రమంలో చంద్రబాబుకి ఢిల్లీ బాధ్యతలను సైతం తనయుడు లోకేష్కి అప్పచెప్పారంటూ వార్తలు వస్తున్నాయి. ఇక మీదట కూడా ఢిల్లీకి నారా లోకేషే వెళ్తారని, ఢిల్లీలో ఇక మీదట చిన్నబాబే చక్రం తిప్పుతారు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాయి. ఈ అంశం మీద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.